బొబ్బిలి బ్రహ్మన్న వీరగాథలు వీనులర వినుడు. జాతి రత్నమే వీర బ్రహ్మన్న ధన్యజీవి అతడు. స్వాతంత్రోద్యమ వీర చరితకే వెలుగు తెచ్చినాడు. తెలుగు నాటకి కోటిపల్లికి పేరు తెచ్చినాడు.
అది పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం. తెల్లవాళ్ల దగ్గర సిపాయిలుగా పనిచేస్తున్న కోటిపల్లి గ్రామవాసులు తిరుగుబాటు చేశారు.
అవును,
అప్పుడు తెల్లదొరలు కడుపు మండి ఊరి మీద పడ్డారు.
ఊరి మీద పడి ఏం చేశారు? తెల్ల మూకలే నెత్తురు తాగే రక్కసులయ్యారా? కోటిపల్లినే కుక్కలు చింపిన విస్తరి చేశారా? మానభంగమే చేశారా? మానవతలనే చంపారా? తెల్లవాళ్ళ ఘాతుకానికి తల్లి భారతి తల్లడిల్లెరా? అయ్యో తందానో దేవనందనానా. తరికిట ఝంతరిత.
ఆ కబురందుకుని మెట్ట భూమిని సాగు చేస్తున్న బ్రహ్మన్న కత్తి పట్టుకుని బయలుదేరాడు.
కథన రంగమున కొదమ సింగమై దూకిన బ్రహ్మన్న, ప్రళయ రుద్రుడై విలయ తాండవం చేసెను బ్రహ్మన్న. కండర కండర బ్రహ్మన్న కత్తికి దండగ కొట్టాడా? పీడ వదిలిపోయింది. అప్పుడు తెల్లవాళ్ళు తోక ముడిచారా?
లేదు, అపజయం పొందిన తెల్ల సిపాయిల మీద అధికారి మండిపడ్డాడు. ఎదురు దెబ్బ తీయడం చేతకానప్పుడు వెన్నుపోటు ఉండనే ఉంది కదా అన్నాడు. విజయోత్సాహంతో ఆదమరిచి నిద్రపోతున్న కోటిపల్లి మీద విరుచుకుపడమన్నాడు.
వెనక చాటుగా దెబ్బతీసి బ్రహ్మన్నను పట్టారా? పెడరెక్కలనే విరిచి పట్టి ఒక చెట్టుకి కట్టారా? కోటిపల్లికి నీడనిచ్చిన చెట్టే బ్రహ్మన్న. ఆ చెట్టు కొమ్మకే ఉరితీశారా దుండగులనన్నా. వీర స్వర్గమే పొందినాడు ఆ వీరుడు బ్రహ్మన్న. అయ్యో తందానో దేవనందనానా. కోటిపల్లి కంట గోదారమ్మ పొంగిందోరన్నా. తందానా తందానవో దేవనందనానా. తరికిట ఝంతరిత.
ఆ కోటిపల్లి గ్రామ ప్రజలు బ్రహ్మన్నను పట్టన పెట్టుకున్న ఆ చెట్టును నరికి అతని వీర ఖడ్గాన్ని ఆ చెట్టు మొదట్లో ప్రతిష్ఠించారు. అప్పట్నుంచి ధర్మానికి గుర్తుగా ఆ చెట్టు మొదలే ధర్మపీఠమై వెలిసింది.
వీరధాత్రికి శూరపుత్రుడు బొబ్బిలి బ్రహ్మన్న.
వీరగాథలు విన్నా కన్నా విజయమురో రన్నా. తందాన తరిగిట జందరిత.